నమస్తే, welcome to Y news.
రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలకు సిద్ధం కావాలని మాజీ ఆర్థిక మంత్రి, తెలుగుదేశం పార్టీ పొలిట్ బ్యూరో సభ్యులు యనమల రామకృష్ణుడు టీడీపీ దళిత నేతలకు పిలుపునిచ్చారు. సీనియర్ నేత యనమల రాజేష్ అధ్యక్షతన తొండంగి మండల ముఖ్య దళిత నేతలు, తుని మండల టీడీపీ అధ్యక్షుడు చింతమనేడి అబ్బాయి అధ్యక్షతన తుని మండలానికి చెందిన ముఖ్య దళిత నేతలతో జరిగిన సమావేశానికి ముఖ్య అతిథులుగా మాజీ ఆర్థిక మంత్రి యనమల రామకృష్ణుడు విచ్చేశారు. ఈ సందర్భంగా గ్రామాల వారీగా పార్టీ సంస్థాగత వ్యవహారాలను సమీక్షించిన యనమల స్థానిక ఎన్నికల్లో గెలుపు గుర్రాలను అందుకునే సమర్థులకు అవకాశం కల్పిస్తామని స్పష్టం చేశారు. పార్టీపై విధేయత, ప్రజా మద్దతుదారులకు చోటు కల్పిస్తామన్నారు. దళిత నేతలు అందరూ సమన్వయంతో పనిచేసి గెలుపే లక్ష్యంగా ప్రణాళికాయుతంగా పనిచేయాలని, అన్ని పంచాయతీల్లో క్లీన్ స్వీప్ చేసి నూరు శాతం ఫలితాలు సాధించాలని యనమల కోరారు. సూపర్ సిక్స్ పథకాలతో పాటు దళితుల సంక్షేమానికి కూటమి ప్రభుత్వం అనేక పథకాలను అమలు చేస్తుందని, అర్హత ఉన్న వారందరికీ సంక్షేమ పథకాలను పారదర్శకంగా అమలు చేసే బాధ్యతను భుజాన్ని వేసుకుని ప్రజల పక్షాన నిలవాలని కోరిన యనమల ప్రభుత్వ విజయాలను క్షేత్రస్థాయిలో విస్తృతంగా ప్రచారం చేయాలని కోరారు. ఇదే సందర్భంలో ఆయా గ్రామాల్లో ఎమ్మెల్యే యనమల దివ్య హయాంలో జరిగిన అభివృద్ధి పనులపై సమీక్షించిన ఆయన చేపట్టవలసిన పనులపై ఆరా తీశారు. ఈ సమావేశంలో తొండంగికి చెందిన బూర్తి సింహాచలం, ఎంపీపీ ప్రతినిధి విజయబాబు, బూర్తి ఏలియా, నొక్కా వెంకటేష్, మడికి రాంబాబు, అంగులూరి సుధాకర్, చిలకయ్య, గవరయ్య, చిట్టుమూరి సత్యనారాయణ, తారకేశ్వరరావు, డొక్కా మల్లాబాబురావు, సిక్కోలు చిన్ని, సిక్కోలు చిన్న, కాకాడ నాని, శివకోటి సహదేవుడు, సింకన్న సుబ్బారావు, శృంగవృక్షం కృష్ణ, అడ్డాల నాగేశ్వరరావు, ఇజరపు సోమేశ్వరరావు, పులుగు వీరబాబు, సిగరపు వీరబాబు, కోనాల రాములు, తుని మండలానికి చెందిన కాపారపు అబ్బులు, పి నూకరాజు, డాక్టర్ విజయ్, నిర్మల, తుమ్మలపల్లి నాని, సాకా రాము, మట్ల అనిల్, అనకాపల్లి దుర్గబాబు, పలివెల చిట్టిబాబు, ఎం శివకుమార్ తదితరులు పాల్గొన్నారు.